శుభోదయం. bhaktione ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మనం చేసుకోబోయే మొదటి సిరీస్ ఇది, మొదటి వీడియో అనుకుందాం కొత్త సంవత్సరంలో. అందుకని ఏమనిపించిందంటే పూర్తిగా ఆధ్యాత్మికతే కాకుండా మన జీవితానికి ఎటువంటి విలువలు, ఎటువంటి వాల్యూ సిస్టంతో కానీ, ఎటువంటి సలహాలు, సంప్రదింపులు ఒక గురువు ఆదేశంతో కానీ మనం తీసుకుని ముందుకు వెళ్తే జీవితం చాలా బాగుంటుందో. అంటే అది మనం వ్యక్తిగత జీవితం అవ్వచ్చు, కుటుంబ జీవితం అవ్వచ్చు, సామాజికంగా అవ్వచ్చు, మనకు ఎటువంటి ఉపయోగకరంగా ఉంటాయో అలాంటి వాటి మీద ఒక చిన్న కథల రూపంలో చేసుకుందామండి ఇవాళ. అయితే మొదటగా నేను కాశీ మనకిప్పుడు తెలుసు, మన నరేంద్ర మోడీ గారి కాన్స్టిట్యుయెన్సీ varanasi, ఎంత అద్భుతంగా దాన్ని డెవలప్ చేస్తున్నారో. అయోధ్య రేపొద్దున ఇరవై రెండు జనవరి ఇనాగ్రేషన్ ఉన్నది. పూర్వ వైభవం అంతా మళ్ళీ ఎంత చక్కగా దీంట్లో వస్తుందో మనకు తెలుసు కాబట్టి కాశీ కథ ఒకటి నాకు జ్ఞాపకం వస్తుంది. ఆ కాశీ కథని బ్రీఫ్గా చెప్పుకుని, చాలా డీటెయిల్గా చెప్పుకోవచ్చు దాన్ని, కానీ దాని నుంచి మనం ఎటువంటి ఇన్సైట్స్ తీసుకుంటాం అనేది ముఖ్యం కాబట్టి కాశీ కథని బ్రీఫ్గా చెప్తాను. కాశీలో ఒకప్పుడు ఒక చిన్న రూల్ ఉండేది. ఏంటంటే ఎవరైనా మామూలు వాళ్ళు ఎవరైనా కూడా సామాన్య మానవులు రాజు అయ్యే అర్హత ఉంటుంది వాళ్ళకి. రాజుగా ఒకసారి ఎలక్ట్ అయ్యాక వాళ్ళు ఐదు సంవత్సరాలు మించి పనిచేయడానికి వీల్లేదండి. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఎంత చేయొచ్చో రాజ్యం ఏలడానికి అంతవరకు వాళ్ళకి అధికారం ఉంటుంది. ఐదు సంవత్సరాలు అయిపోయాక వాళ్ళు వనవాసం వెళ్ళాలి ఇలాగా, అంటే వాళ్ళని తీసుకెళ్ళి ఒక వనం దగ్గర వదిలేసి రావడం జరుగుతుంది. ఒక పడవలో కాశీ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళి ఆ అవతలి ఒడ్డు దగ్గర వదిలేసి వస్తాడు బోట్మెన్ ఒక అతను, దశరథ్ అతని పేరు, పాత్ర కోసం ఒక పేరు పెట్టుకున్నాం. ఆ దశరథ్ ఇప్పటికి ఏం చేశాట, పది మంది రాజుల్ని దింపేసి వచ్చేట. అయింది. పదకొండో రాజు ఇంకిప్పుడు రావాలి. దండోరా వేస్తున్నారు, మంత్రులు చాలా ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు కూడా ముందుకు రావట్లా. ఎందుకు చెప్పండి? ఎందుకంటే ఐదేళ్లు రాజ్యం చేసిన తర్వాత వెళ్ళి మళ్ళీ అక్కడ వదిలేసేసి వస్తే, వనవాసం చేస్తూ ఏ జంతువులో తినేస్తే ప్రాణంకి హాని అని తెలిసిన ఎవరైనా కూడా మళ్ళీ ముందుకొచ్చి రాజ్యం కోసం ఐదేళ్లు రాజ్యపాలన చేసి ఎందుకు వదులుతాడు? ఎవడు వదలడు. అందుకని ప్రతి వాళ్ళు సందేహిస్తున్నారనమాట, ముందుకు రావటం లేదు. ఇలా జరుగుతుంది. కానీ రాజ్యం అయితే ముందుకు సాగాలి కదా. అందుకని చెప్పేసి కాశీరాజుగా ఎవరుంటారు పదకొండో వాళ్ళు అని సరే వెతికారు వెతికారు వెతికారు. చివరికి ఒక అతను ముందుకొచ్చాడు, నేను ఉంటాను, నేను రాజ్యం చేస్తాను అని. చాలా ఆశ్చర్యపోయారు, అరే బాగుంది ఇది అది అని. సరే ఐదేళ్ళు శుభ్రంగా చాలా చక్కగా రాజ్యం చేశాడు, రామరాజ్యాన్ని తలపించాడు తలపించాడు అని చెప్పి అంటారు. అంత చక్కగా రాజ్యం చేశాక రావాల్సిన రోజు రానే వచ్చింది, ఐదు సంవత్సరాలు పూర్తయిపోయాయి. ఇంకా చివరి రోజు వచ్చేసరికి వాళ్ళందరూ మంత్రులందరూ వచ్చి చాలా దుఃఖంగా, రాజా మీ టర్మ్ అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మీరు నార వస్త్రాలు ధరించి ఆ కిరీటం అవన్నీ ఇక్కడ పెట్టేసి మాతో పాటు వచ్చి దశరథ్ మిమ్మల్ని అవతలొడ్డుకు తీసుకెళ్ళి దింపేసి వస్తాడు, అక్కడికి వెళ్ళి మీరు వనవాసం చేయడం. ఇది మామూలుగా మనకున్న కోడ్, మనకేదైతే ఒక కాన్స్టిట్యూషన్ లాగా ఉన్నదో అందులో రూల్ ప్రకారం మనం ఇది చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. చెప్తే సరే రండి అని. కానీ ఒకటి, ఇప్పుడు నేను రాజునని మీరు ఒప్పుకుంటున్నారు కదా, ఇంకా నేను ఇంకా మహారాజునే కదా? అవునండి మీరే మహారాజు, నెక్స్ట్ రాజు వచ్చే వరకు నేనే కదా మహారాజు, కాబట్టి రాజుగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, నేను ఎప్పుడైతే వనం వనంకి వెళ్ళి ఆ వనం వరకు దిగే వరకు కూడా నేను రాజునే కాబట్టి రాజుకి ఎంతైతే గౌరవంగా చక్కగా కిరీటం పీతాంబరాలు అవన్నీ ధరించి రాజు ఆస్థానంలో ఉన్న సేవకులు తర్వాత మంత్రులు అందరూ కూడా నాకు కూడా అక్కడ వరకు వచ్చి నన్ను గౌరవంగా పంపిస్తే బాగుంటుందని నాకు ఆలోచన, మీరందరూ అలా చేయాలి, నేను రాజుగా హుకుం జారీ చేస్తున్నాను తప్పకుండా అంటారు. సరే వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు, పోనీలే ఇంత చక్కటి రాజు ఇలా చేశాడు, కనీసం ఫేర్వెల్ మనం చక్కగా ఇద్దాము అక్కడ వరకు వెళ్ళి అని చెప్పేసి వాళ్ళందరూ బయలుదేరి వెళ్తారు. వెళ్ళి అక్కడ తన్ని వదిలిపెట్టడానికి వెళ్తుంటే సగం దూరం వరకు వెళ్ళేసరికి తను అంటాడు, ఈ రూట్ కాదు దశరథ్, ఇటు వెళ్ళు, లెఫ్ట్ వెళ్తుంటే అతను కాదు రైట్ వెళ్ళు అంటాడు. ఇదేమిటి, నాకు నిద్రలో లేపినా కూడా నాకు రూట్ బాగా తెలుసు కదా, ప్రతి పది మంది రాజుల్ని దింపినప్పుడు నేను రైట్ సైడ్ వెళ్ళాను, ఈయనేమిటి లెఫ్ట్ సైడ్ వెళ్ళమంటున్నాడు అని. నేను చెప్తున్నాను కదా నువ్వు లెఫ్ట్ సైడ్ వెళ్ళి అంటాడు. అలా ప్రయాణం చేసి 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 వెళ్ళేసరికి ఆశ్చర్యపోతారు అందరూ కూడా. ఏమవుతుందంటే అక్కడ కాశీని మించిన ఒక పెద్ద కింగ్డమ్ ఒకటి రెడీగా ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఆశ్చర్యపోతారు, అసలు ఇక్కడ జనసంచారం లేదు, పెద్ద అడవి, ఈ రాజ్యం ఎప్పుడు వచ్చింది, ఇక్కడ ఇంత ఏర్పాట్లంతా ఎట్లా జరిగాయి అని. అప్పుడు మంత్రి కూడా అదే క్వశ్చన్ అడిగినప్పుడు ఈ పదకొండో రాజు చెప్తాడనమాట, నాకు ఐదేళ్ల క్రితం తెలుసు నేను ఈరోజు నేను నా పదవి విరమణ చేయాల్సి ఉంటుందని, నేను ఇంక తర్వాత రాజుగా కాశీరాజుగా నేను కంటిన్యూ అవననే విషయం నాకు తెలుసు. తెలిసినప్పుడు ఐదేళ్ళు నా దగ్గర అధికారము, సమయము, తెలివి, మనుషులు ఇంతమంది ఉన్నప్పుడు నేను ఎట్లా ఆలోచించాలి, ఐదేళ్ల తర్వాత నేనేం చేయాలో దానికి నేను ప్లాన్ వేసుకోకపోతే అసలు ఎంత నేను ఎంత మూర్ఖుణ్ణి. కాబట్టి నేను ఆ ఆలోచనతో నా దగ్గరున్న సేవకుల్ని కానీ, నా దగ్గరున్న ధనం కానీ, నాకున్న తెలివితేటలు, మంత్రులు, నాకు నేను ఆలోచించుకుని దీన్ని మించిన రాజ్యం ఇక్కడ నేను ఒకటి స్థాపించి, ఆల్రెడీ నాకెవరైతే ఫెయిత్ఫుల్గా ఉన్నారో, ఎవరు బాగా చేస్తున్నారో వాళ్ళందరికీ ఇక్కడ మంచి పదవులు ఇచ్చి వాళ్ళని ఆల్రెడీ ఈ పని మీద పెట్టడం జరిగింది. ఆ రాజ్యం పోతే పోయి ఉండొచ్చు నాకు కాశీరాజ్యం, కానీ నేను ఇక్కడ దాన్ని మించిన ఇంకొక రాజ్యం నేను ఇక్కడ ఆల్రెడీ డెవలప్ చేయడానికి రెడీ చేసుకున్నాను అని చెప్తాడు. బ్రీఫ్గా ఇది కథ. ఇప్పుడు దీని నుంచి మనం ఇన్సైట్ తీసుకుంటేనండి, ప్రతి వాళ్ళు కూడా అంటే అది మనం ఒక విజన్ అనేది ఉండాలి అని ఈ కథ చెప్తుంది. విజన్ అంటే ఏంటి? మనం ఫ్యూచర్లో మన జీవితం ఎలా ఉండాలని అనుకుంటున్నామో. ఒక విద్యార్థి ఉన్నాడు, వాడు పదో క్లాసులో ఉన్నప్పుడు, ఏడో క్లాసులో ఉన్నప్పటి నుంచి ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాం, సెవెంత్ నుంచి స్పెషల్ కోచింగ్స్ ఇచ్చి టెన్త్ తర్వాత తను జాయిన్ అవబోయే ప్లస్ టూ లెవెల్కి టెన్త్ వరకు సెవెంత్ ఎయిత్ నైన్త్ నుంచి కూడా తను ఎంత అద్భుతంగా వర్క్ చేసుకుని ఎక్సెల్ అయితే తప్ప తను అలాంటి ఇన్స్టిట్యూట్స్లో చేరలేడు. ఆ ఇన్స్టిట్యూట్లో చేరాక ప్లస్ టూ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ తర్వాత బెస్ట్ కాలేజెస్కి వెళ్ళాలంటే ఏం చేయాలి అని, అలా ఎలా అయితే ఒక మార్గదర్శకత్వం అనేది నిర్వహిస్తూ అలాంటి పాత్రలో పిల్లల్ని ముందుకు పంపిస్తున్నారు టీచర్స్. విద్యార్థికి అలా ఉన్నప్పుడు మరి ఒక ఉద్యోగికి, ఉద్యోగి చేరినప్పుడే వాడికి తెలుసు నేను యాభై ఎనిమిదో అరవయో అరవై రెండో ఎప్పుడో అప్పుడు రిటైర్ అవుతాను అని. రిటైర్ అయ్యాక నేను ఏం చేయాలి అంటే నేను సంపాదించిన ధనాన్ని నా ఫ్యూచర్కి, నా ఓల్డ్ ఏజ్కి నేను ఎట్లా వాడుకుంటే నేను కంఫర్టబుల్గా ఉంటాను, నేను కానీ నా బాధ్యతలు అయిపోయి నేను కానీ నా మిస్సెస్ కానీ మీ ఇద్దరం కలిసి ఉండాలంటే నాకు వచ్చే డబ్బుని నేను ఎంత సద్వినియోగం చేసుకుని ఎక్కడెక్కడ పెడితే నాకు ఓల్డ్ ఏజ్ కంఫర్టబుల్గా ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉందా లేదా, మెడికల్ ఇన్సూరెన్స్, ఇల్లు ఉందా లేదా, పిల్లలకి అన్నీ ప్రొవైడ్ చేశానా లేదా, ఇట్లా ప్లానింగ్ వాడుకుంటుంది. తర్వాత అరవై తర్వాత ఏం చేయాలి, ఓకే నేను ఇన్ని రోజులు నా జీవితంకి ఏం కావాలో చూసుకున్నాను, ఇహానికి కావాల్సిందంతా సంపాదించాను, పరానికి కావాల్సింది కూడా కొంత ఆలోచించాలి కదా, కాబట్టి నేను ఉత్తమోత్తమ లోకాలు చేరడానికి వచ్చే జన్మకి నేను ఎట్లా ఉండాలని అనుకుంటున్నానో దానికి ఏమేం చేసుకోవాలో అలాంటివన్నీ కూడా నేను చేయాలి అనే ఒక ప్రణాళిక అది ఒక ఉద్యోగస్తుడికి ఉండాలి. తర్వాత ఆధ్యాత్మికంగా తీసుకుంటే గనక మనం ఏమనుకుంటాం, రేపొద్దున నేను ఎట్లా ఉండాలి అంటే ఆధ్యాత్మికంగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి గురువు చూపించిన మార్గంలో కానీ దేవుడు చూపించిన మార్గంలో కానీ ముందుకెళ్ళాలంటే నేను ఎట్లా ఉండాలో అవి తెలుసుకుని షార్ట్ టర్మ్ గోల్స్లా కాకుండా కొన్ని షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకుని లాంగ్ టర్మ్ గోల్స్ ద్వారా మనం అనుకున్న విజన్ ఏదైతే మనం సెట్ చేసుకున్నామో ఆ విజన్ అచీవ్ చేయడానికి అందరం ప్రయత్నించాలి. ఈ కథ ద్వారా మనం నేర్చుకున్నది vision and goal setting అండి. ఇంతటితో ఇక్కడ మనం దీన్ని ఆప్ చేసుకుని నెక్స్ట్ కథకి మళ్ళీ ముందుకు వెళ్దాం.